శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగంలో 37వ శ్లోకం. కస్మాచ్చతేన నమేరన్ మహాత్మన్ గరీయసే బ్రాహ్మణోప్యాదికర్త్రే అనంత దేవేశ జగన్నివాస త్వమక్షరం సదా సత్ తత్పరం యత్. ఓ మహాత్మా, నీవు సర్వశ్రేష్ఠుడవు, సృష్టికర్త అయిన బ్రహ్మకే మూల కారకుడవు కనుక వారు నీకు నమస్కరింపక ఎట్లుండగలరు? ఓ అనంత, ఓ దేవేశ, ఓ జగన్నివాస, సత్ అసత్తులు నీవే. వారికంటేను పరమైన అక్షర స్వరూపుడవు, అనగా సచిదానంద ఘన పరబ్రహ్మవు నీవే అంటున్నాడు అర్జునుడు.